అదిగో కడబూర ధ్వని మ్రోగు వేళాయను, నా ప్రాణనాథ నీరాకకై నేను వేచియున్నాను. నా జీవదాత, నా జీవదాత, నీ పిలుపుకై నేను కనిపెట్టుచున్నాను. నీ పిలుపుకై నేను కనిపెట్టుచున్నాను.
ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. అంత్యకాలమున అద్భుతమైన సూచనలు. అంత్యకాలం గురించి మనము ఈరోజు ఈ వాక్యం ద్వారా మనం నేర్చుకోబోతున్నాం. దానియేలు గ్రంథం పన్నెండో అధ్యాయం మూడో వచనం. బుద్ధిమంతులైతే ఆకాశ మండలంలోని జ్యోతులను పోలిన వారే ప్రకాశించెదరు. నీతి మార్గం అనుసరించి నడుచుకున్నట్లు ఎవరు అనేకులు త్రిప్పుదురో వారు నక్షత్రం వలె నిరంతరం ప్రకాశించెదరు. దానియేలు, నీవు ఈ మాటలను మరుగు చేసి అంత్యకాలం వరకు ఈ గ్రంథమును ముద్రింపుము. చాలామంది నలుదిశలా సంచరించి నందున తెలివి అధికమగును అని నాతో మాట్లాడు గాబ్రియేలును నతడు చెప్పెను. పన్నెండో అధ్యాయము దానియేలు గ్రంథం పన్నెండో వచనం. వెయ్యిన్ని మూడు వందల ముప్పై ఐదు దినములు తాలుకొని కనిపెట్టుకొనివాడు ధన్యుడు. నీవు అంత్యము వరకు నిలకడగా ఉండిన ఎడల విశ్రాంతి నుండి కాలాంతమందు నీ వంతులో నిలిచెదవు. ఈ దినాలు చాలా భయంకరమైన దినాల్లోకి మనం వచ్చేసాం. కాలాంతము అనే కాలంలో మనం ఉన్నాం. ఇక ఈ ప్రపంచానికి ముగింపులో, అంత్యములో, చివర్లో మనం ఉన్నాం. ఒక పెద్ద పర్వతం నుంచి కాలు జారి పడిపోతున్నవాడు ఒక చిన్న అంచు ముక్క పట్టుకొని ఏలబడుతున్నాడు. అతడు నిస్సహాయంతో ఎదురు చూస్తున్నాడు, నన్ను ఎవరన్నా పైకి లాగుతారేమో అని. అలాంటి స్థితిలో మనం ఉన్నాం. ఒక ఎత్తైన భవనం మించి పడిపోతున్నాడు ఒక వ్యక్తి. అక్కడ ఏదో అతనికి చిన్న ఊస లేదా చిన్న వైరు ఏదో తాత్కాలికంగా దొరికింది.
అది పట్టుకొని వేలాడుతున్నాడు. కింద మంటలు, భయంకరమైన మంటలు, ఊరంతా తగలబడిపోతుంది. అతడు ఉన్న ప్రదేశంలో కూడా భవనం పైన మంటలు చెలరేగాయి. అయితే అతడు పైనుంచి పడిపోలేక పడిపోవాలా, పడిపోతే బ్రతుకుతాను అనుకొని అతను అక్కడ అక్కడి నుంచి తప్పించుకునే ప్రయత్నం చేస్తూ కాలు జారి ఒక చిన్న మొక్క దొరికితే, చిన్న తాడు మొక్క దొరికితే దాన్ని పట్టుకొని వేలాడుతున్నాడు. అది ఎక్కువ సమయం ఉండదు, అతను బరువుకి అది తెగిపోతుంది, అతను ఆ పైనుంచి కింద పడి చచ్చిపోతాడు. కానీ అతను నిస్సహాయ స్థితిలో ఉండి సహాయం కోసం అరుస్తున్నాడు, అయ్యా ఎవరైనా ఉన్నా నన్ను రక్షించండి అని. కొండ అంచున ఉన్నవాడు కింద పడిపోతే కింద మహా భయంకరమైన క్రూర మృగాలు ఉన్నాయి, పెద్ద పెద్ద జంతువులు ఉన్నాయి. ఇతడు పడిపోతే అవి వెంటనే అతను తినేస్తాయి, కానీ అతను ఎలాగ చచ్చిపోతాడు. ఇరువైపులా మరణం ఉంది, తప్పించుకునే మార్గం లేదు, కానీ అతను అంచులో ఉన్నాడు. అలాంటి దినాలు ఈ దినాలు. ఈ దానియేలు గ్రంథంలో దేవుడు మనతో చెబుతున్న మాట జ్ఞానము అధికమగును. చూడండి ఇక్కడ ఏమన్నాడు, తెలివి అధి అధికమగును అని నాతో మాట్లాడు గాబ్రియేలు నతడు చెప్పారు. ఒక కాలం వస్తుంది, ఆ కాలాన్ని తెలివి అధికమవుతుంది అని గాబ్రియేలు దానియేలుతో చెప్తున్నాడు. అది ఎప్పుడు అని అంటే ఇప్పుడు యేసుక్రీస్తు భూమి మీదకి రావాలి, యేసుక్రీస్తు మీద ప్రవచించిన ప్రవచనాలు నెరవేరాలి. అసతోమా సద్గమయ, సమతోమా జ్యో జ్యోతిర్గమయ, మృత్యోర్మ అమృతంగమయ. అసత్యంలో ఉన్న ప్రజలను సత్యంలో నడిపించాలి కాబట్టి ఆయన బలియాగం, ఆయన రక్తం, ఆయన త్యాగం సర్వ మానవాళికి విమోచన. ఒక పశువుల తొట్టిలో యేసుప్రభు ఎందుకు జన్మించాడు అని అంటే, పశువుల శాల ఎప్పుడు కంపుతో ఉంటుంది, దోమలతో ఉంటుంది, రొచ్చుతో ఉంటుంది, కంపుతో ఉంటుంది. యజమానుడు పొద్దున్న వచ్చిందాకా అది ఆ కంపులోనే కొట్టుకుంటుంది. తన యజమానుడు ఎప్పుడు వస్తాడు, ఎప్పుడు వస్తాడు, ఎప్పుడు వస్తాడని ఆ పశువులు ఎదురు చూస్తాయి. ఆ యజమానుడు ఆలస్యంగా వస్తే చాలా బాధపడతాయి. యజమానుడు వస్తాడు, అది తొక్కేసిన గడ్డి పరకలు, ఆ కంపు, ఆ పేడ అంతా తీసేసి శుభ్రం చేసేసి ఫ్రెష్గా పచ్చగడ్డి వేస్తాడు. అప్పుడు అమ్మయ్యా, మా యజమానుడు వచ్చి మాకు ఎంత సేవ చేస్తున్నాడు, మాకు ఎంత మంచి గడ్డి, మంచి మేత పెట్టాడు, నీళ్లు పెట్టాడు, కానీ అతను చేసిన శుభ్రానికి వందనాలు. ఎందుకంటే దానికి నోటికి మాట లేదు, కానీ తమ యజమానుడికి అది వందనాలు ఎలా చెప్తుందంటే పాలు ఇస్తుంది, అది వందనాలు. పాలు ఇవ్వడంతో యజమానుడు ఏమనుకుంటాడంటే చాలా సంతోషపడతాడు, నా కష్టానికి ఫలితం ఇదే, దీన్ని బాగా చూడాలి అనుకుంటాడు. శుభ్రం చేసినప్పుడు అది సంతోషపడుతుంది, పాలిస్తుంది. దానికి పెట్టే మేత కంటే శుభ్రం అది ఎక్కువ ఇష్టపడుతుంది. ప్రతి మానవాళి హృదయం పశులు పాక కంపుతో ప్రతి హృదయం నిండి ఉంది. అతను కోటీశ్వరుడు కావచ్చు, గనుడు కావచ్చు, వ్యాపారవేత్త కావచ్చు, సైన్స్ కావచ్చు, సినీ యాక్టర్ హీరో కావచ్చు, లేక హీరోని కావచ్చు. వాళ్ళు ఎవరైనా ఈ ప్రపంచంలో ఎంత డబ్బున్నా వాళ్ళందరూ పశువుల పాకలున్న రొచ్చు అనే పాపంలో ఉన్నారు. యేసుక్రీస్తు వచ్చాకే క్వాలిటీ వచ్చింది. యేసుక్రీస్తు రాకపోతే ఆ పశువుల పాకని ఎవరు దర్శిస్తాడు? పశువుల పాక కోసం ఎవరు వర్ణిస్తారు? యేసుక్రీస్తు నీలో కొత్తే నీ జీవితానికి ఒక క్వాలిటీ ఉంటుంది, నీ జీవితంలో వెలుగు వస్తుంది, నెమ్మది వస్తుంది. ముందు నీ హృదయంలో ఉన్న పాపపు తలంపులు తొలగించబడాలి. నీ హృదయంలో ఉన్న ఆ చెడు జీవితం వ్యసనాలు తొలగిపోవాలి. నువ్వు దాన్ని విడిచిపెట్టాలంటే విడిచిపెట్టలేవు, కానీ నువ్వు ఒప్పుకుంటే ఆ పాపపు చీకటి ఛాయలోంచి క్రీస్తు నిన్ను ఏం చేస్తాడు? విడిపిస్తాడు. నిన్ను ఆయన విడిపించాలి అని అంటే ఈ పరలోక పట్టణం గురించి నువ్వు తెలుసుకోవాలి. చూడండి, పరలోక పట్టణం ఎంత అద్భుతంగా ఉందో. ఈ పరలోక పట్టణం నువ్వు చేరాలంటే ఇప్పుడు ప్రస్తుతం నువ్వు భూమి మీద ఉన్న ఈ భూమి మీద ఏముంది? అగ్ని ప్రళయం, కష్టాలు, అవమానాలు, తెలివి ఎక్కువైంది. క్రీస్తు ప్రజలు నిర్మూలించబడాలి, క్రైస్తవులు చంపబడాలి, క్రైస్తవులు తొలగించబడాలి. ఈ తలంపులన్నీ సైతానువి. ఈ సైతాను రాజ్యము చూడండి, వాడు ఎంత చిన్న భిన్నం చేస్తున్నాడో. ఈ సైతాను చూడండి, వాడికి ఇవ్వబడిన సమయం కొంచెమే కాబట్టి ఈ ఏడు సంవత్సరాల్లో వాడు ఈ భూమిని తలకిందులు చెయ్యాలి, ప్రజలను మభ్య పెట్టాలని ప్రతి తెలివైన వాడిని ఎలా చేసాడు వాడు? క్రైస్తవ సభలు జరగడానికి వీల్లేదు, పబ్లిక్గా సువార్తలు ప్రకటించడానికి వీల్లేదు, మా ఊర్లోకి ఎవరు రాకూడదు, మాకు క్రీస్తు కోసం ప్రకటించకూడదు, మాకు యేసు ప్రభు గురించి ఎవరు చెప్పకూడదు, చెబితే వాళ్ళు మేము చంపేస్తాం, వాళ్ళు వెలివేసేస్తాం, వారిని దారుణంగా పాడు చేస్తాం. ఇవన్నీ ఎవరి తలంపులు? మనుషులు కాదు, సైతాను రాజ్యంలో ఉన్న దురాత్మల సమూహం ఆ ప్రాంతంలోకి వచ్చిందని మనకు అర్థమవుతుంది. ఏ ప్రాంతంలో అయితే దురాత్మలు అడుగు పెడతాయో, ఏ కుటుంబంలోకి ఈ దురాత్మలు వచ్చాయో అవి ఏం చేస్తాయంటే నిజ క్రైస్తవులు అక్కడ ఉండకూడదు. ఎందుకంటే మనిషి అంటాడా? ఒకప్పుడు ఉంది ఎలాగా లేదు. ఇప్పుడు ఏమొచ్చింది? తెలివితేటలు ఎక్కువయ్యాయి. తెలివితేటలు అంటే ఏం తెలివితేటలకి? పోయే కాలం తెలివితేటలు అంటారు దీన్ని. ఇవి సైతాను తెలివితేటలు. ఇక్కడ వాక్యంలో చాలా స్పష్టంగా దానియేలు పన్నెండు నాలుగో వచనములో తెలివి అధికమగును. ఏం తెలివిది అంటే ప్రార్థన వద్దనేది తెలివా?
వాక్యం వద్దనేది తెలివితేటల, వెలుగు వద్దని తెలివితేటలండి. అసలు ప్రపంచంలో చీకటి అయిపోవాలి అని ఎవడన్నా కోరుకున్నాడు అనుకోండి, వాడంత బుద్ధిహీనుడు ఇంకొకడు లేడు. ప్రపంచానికి వెలుగు కావాలి, ఆ వెలుగు క్రీస్తు. కానీ క్రీస్తు వద్దంటున్నాడంటే వాడు ఎక్కడ ఉండాలనుకుంటున్నాడు? చీకట్లో ఉండాలనుకుంటున్నాడు అంట. అంటే వాడు వెళ్ళేది ఎలాగా? చీకటికి, పాతాళానికి వెళ్ళిపోతాడు. చూడండి ఎంత భయంకరమైన పాతాళము. వాళ్ళందరూ ఎలా కట్టబడ్డారు, ఎలా ఖైదీ చేయబడ్డారు, పాపాల వల్ల ఖైదీ చేయబడ్డారు. వాళ్ళు ఏమంటున్నారు? ఒరే నాకంటే వెనకాల వచ్చావు, నీకు సువార్త చెప్పలేదా? యేసు ప్రభు నమ్ముకోమని నీకు చెప్పలేదా? మనం ఇక్కడికి వచ్చావేంటి? మేము బుద్ధిహీనమై క్రైస్తవ్యాన్ని వ్యతిరేకించి ఇక్కడికి వచ్చాం. మాకు పాతాళం ఉంది, నరకం ఉంది అనుకోలేదు. మేమేదో పైకి వెళ్ళిపోతాం అనుకున్నాం, కానీ కిందకు వచ్చాం. నువ్వైనా మార్పు చెందుతావని మేము అనుకుంటే నువ్వు ఇక్కడికి వచ్చావేంటంటే, అరే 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 నువ్వు ఇక్కడ ఉన్నావా? అరే మన హీరో ఇక్కడ ఉన్నాడు, మన హీరోని ఇక్కడ ఉంది, మన రాజకీయవేత్త ఇక్కడే ఉన్నాడు, మన ఘనమైన వాళ్ళు, ఘనులైన వాళ్ళు, భూములు ఉన్న వాళ్ళు, భూసంపన్నులు, డబ్బున్న వాళ్ళు, తెలివైన వాళ్ళు, ఘనులైన వాళ్ళు, పేరు ప్రఖ్యాతులు వాళ్ళు, ఎంతో అందం ఉంది, ఎంతో డబ్బు ఉంది, బంగారం ఉంది. కానీ ఇదేంటి వీళ్ళు పాతాల్లోకి వచ్చారు, అవేమి రక్షించు. ఒక దరిద్రుడు మారు మనసు పొంది, ఒక దరిద్రుడు పాపాలు ఒప్పుకొని అబ్రహాము రొమ్మున ఆనుకోవడానికి వెళ్ళిపోయాడు. దరిద్రుడండి. అతనికి ఏం పేరు పెట్టారు యేసుప్రభు? లాజరు. ఏమండి భూలోకంలో ఏమీ లేకపోయినా పర్లేదండి, క్రీస్తు లేకుండా బ్రతకలేము. చూడండి ఆ ప్రదేశం ఎంత అందంగా ఉందో. అక్కడికి వెళ్ళి వీళ్ళు ఎంత బాధపడుతున్నారు. ఆ నరకాన్ని చూశారు, అరే మనం మోసపోయామా? ఎందుకు మోసపోయావు? భూలోకంలో చెప్తే విన్నారా అంటే వింటారు, వినకుండా తెలివితేటలు వాళ్ళు అడ్డగించే, వాళ్ళ తెలివే వారిని నాశనం నడిపించే, వారి ధనమే, వారికున్న చదువే, వారికున్న ఉద్యోగం, వాళ్ళకున్న గొప్పతనాలు ఎక్కడ తీసుకెళ్ళే? నరకాన్ని తీసుకెళ్ళే. అంటే ఏనాడైనా లాజర్కి చప్పట్లు కొట్టారా? కొట్టలేదు. ఏనాడైనా ఎవరైనా లాజర్ని గుర్తించారా? గుర్తించలేదు. ఎవడైనా గుప్పుడు అన్నం పెట్టారా? పాపం అని చెప్పి ఆ ధనికుడు కానీ ధనికుడి దగ్గరకు వచ్చేవాళ్ళు కానీ లాజర్ మీద కనికరించి అన్నం పెట్టారా? టీ ఇచ్చారా? చలిలో వణుకుపోతున్నాడు దుప్పటిచ్చారా? వర్షంలో తడిసిపోతున్నాడు చిన్న గొడుగిచ్చారా? చిన్న ఆశ్రమం ఇచ్చారా? చిన్న ఇల్లు ఇచ్చారా? ఇవ్వలేదండి, ఇవ్వలేదు, ఇవ్వలేదండి. అతను గుర్తించలేదండి. ఈ లోకంలో అలాంటి దైవ్యాలు ఉన్నారండి. నేను బాధపడుతున్నాను, నిజంగా బాధపడుతున్నాను. అలాంటి దైవ్యాలు ఉన్నారని నేను చూశానండి. నేను భారతదేశం అంతా సువార్త చేశాను. చాలామంది గు చిన్న చిన్న గుడిసెల్లో పాస్టర్లు వారి పిల్లలకి సరైన ఆహారం లేక, బట్టలు లేక వాళ్ళు పిల్లల్ని చదివించుకోలేక, ఓ పూట ఉంటే ఓ పూట లేక చాలా తమ భార్య బిడ్డలతో బాధపడుతున్న పాస్టర్లు రెండు వేల ఇరవై ఐదులో నేను మాట్లాడుతున్నాను, ఇప్పటికీ ఉన్నారండి. ఈ రెండు వేల ఇరవై ఐదులో కోట్లు ఎంత డబ్బు ఉందో వాళ్ళకే తెలియని పాస్టర్లు ఉన్నారండి. కానీ ఈ పాస్టర్లు ఆ పేద సేవకుడి దగ్గరికి వెళ్ళి ఈ లక్ష రూపాయలతో నీ బిడ్డలు చదివించుకో నాన్న, ఈ యాభై వేలు తీసుకొని నీ ఇల్లు కట్టుకో, ఈ లక్ష రూపాయలు తీసుకొని నీ మందిరాన్ని బాగు చేసుకో, ఈ పదివేలు తీసుకొని నీ పిల్లలకు వైద్యం చేయించు, ఈ ఇరవై వేలు తీసుకెళ్ళి పిల్లలు చదివించనే ఒక్క దైవజనుడు ఉన్నాడండి కోటీశ్వర్లో? ఒక్కడున్నాడా? బుద్ధిహీనులు ఒక్కడు లేడు. నీకు తెలియదని నన్ను అంటారా? నన్ను పిలవండి చెప్తాను, మాట్లాడతాను. ఎక్కడెక్కడ లేనివాడు ఉన్నాడో నేను చెప్తాను. నేను ఎక్కడ మీటింగ్ పెట్టినా పెద్ద పెద్దోళ్ళు పెద్ద పెద్దోళ్ళనే పిలుస్తారు, వాళ్ళతో డబ్బాలు కొట్టించుకుంటారు, వీళ్ళు డబ్బా వీళ్ళు కొట్టుకుంటారు, వాళ్ళకి బిర్యానీ పెడతారు, ఐదు వేలు ఇస్తారు. కారులో వచ్చాడు కాబట్టి ఇరవై వేలు ఇస్తారు. పాస్టర్ గారు ప్రత్యేకం కాబట్టి కారులో వచ్చాడు, ఫ్లైట్లో వచ్చాడు కాబట్టి ఆయనకి ఐదు లక్షలు. ఆ పక్కనే ఉన్నాడండి, ఐదు రూపాయలు లేక బాధపడుతున్నాడు. ఆ పక్కనే ఉన్నాడండి ఒక సేవకుడు, ఆ కోటీశ్వరుడు పక్కన ఆడికి వంద రూపాయలు ఇస్తే వంద సార్లు ప్రార్థన చేస్తాడు, ఐదు వేలు ఇస్తే వెయ్యి సార్లు ప్రార్థన చేస్తాడు. ఆ వాళ్ళు గుర్తించరు, వాళ్ళే లాజర్స్ ఇప్పుడు ఉన్నారు. వాళ్ళదండి పరలోక పట్టణం. ఈ భూలోకంలో లాజర్ లాంటి దరిద్రత అనుభవించే ప్రతి చిన్న చిన్న సేవకుడు ఈ పరలోక రాజ్యంలో ఉంటాడు. ఆ పక్కన కనబడే పాతాళంలో కనపడాడు. ఈ పాతాళంలో ఉన్న వాళ్ళు, ఈ చీకట్లో ఉన్న వాళ్ళందరూ ప్రఖ్యాతిగాంచిన పాస్టర్లు కూడా ఇందులోనే ఉంటారు. ఎందుకో తెలుసా? కనికరించలేదు, దయచూపలేదు. బైబిల్ గ్రంథంలోనే చాలా అద్భుతమైన మాటలు రాయబడ్డాయి. చూడండి, రెండో కొరింథీ పద్దెనిమిది రెండులో సంవత్సరం కిందట మూడవ ఆకాశం కొనుపో కొనుపోబడెను. ఒక వ్యక్తిని చూశాను అంటున్నాడు. హెబ్రీ పది ముప్పై నాలుగులో అబ్రహాం ఏమంటున్నాడు? స్థిరమైన దీవునైన స్వాస్థ్యం ఉన్నదని ఎరిగి పునాదులు గల పట్టణం కొరకు ఎదురు చూశాడంట. అది స్థిరమైనది, అది శాశ్వతమైనది. అందులోకి వెళ్ళాలంటే, నువ్వు ఆ పరలోక పట్టణంలోకి వెళ్ళాలంటే నువ్వు ఎవరిని గుర్తించాలి భూమి మీద? నువ్వు క్రైస్తవుడే, మంచిదే, మంచి చర్చి బాగానే ఉంది, నీ ఏసీ నీ చర్చికి ఏసీ వేసావు, ఆటకి వేసావు, నీకు బెంజి కార్లు ఉన్నాయి, అరడైన కార్లు ఉన్నాయి, వందల మంది పని ఉన్నారు, మంచిదే. కానీ నువ్వు పరలోకం వెళ్తావు అనడానికి ఏం ఆధారాలు లేవు. ఎందుకో తెలుసా? నువ్వు ఒక పని చేయడం లేదు. ఓ డబ్బున్న ఓ దైవజనుడా, ఓ సేవకుడా, గొప్ప మందిరం కట్టుకున్న ఓ పాస్టర్ గారు, మీతో నేను చెప్తున్న మాట ఏంటో తెలుసా? నువ్వు నా మాట వినవు కానీ అయినా నేను చెప్పాలి. లాజర్ లాంటి ఒక వ్యక్తిని నువ్వు చేరదీసావా? లాజర్ లాంటి వాళ్ళు పది పది సేవకులకి పది లక్షలు ఇచ్చి, ఒక్కొక్క లక్ష ఇచ్చి వాళ్ళ మందిరాన్ని బలపరిచావా? వారి కుటుంబంలో ఏం తింటారో లేదో నీకు ఖాళీ లేదంటావా? వాళ్ళు నువ్వు బలపరితే కానీ అబ్రహాం రొమ్మున లాజరు ఎలాగ ఆనుకున్నాడో, పరలోకపట్నం దేవుని గమ్యం నువ్వు చేరాలంటే, పరలోకపట్నం నుంచి నువ్వు ప్రవేశించాలంటే నువ్వు కొంతమంది దరిద్రులను బలపరచాలి. కొంతమంది దరిద్రులకు నువ్వు సహాయం చేస్తావని దేవుడు నీకు లక్షలు లక్షలు ఇస్తున్నాడు. ప్రతి నెలలో కొన్ని లక్షలు సంపాదించే నీవు ఒక దరిద్రుడైనా బలపరచకపోతే పది మంది దరిద్రులను బలపరిచే అవకాశం నీకు వస్తాయి. నువ్వు బలపరచకపోతే, నువ్వు సహాయం చేయకపోతే, ఆ దీనులను నువ్వు పట్టించుకోకపోతే పరలోక పట్టణానికి నువ్వు ఎలా చేరవంటే, ఆ ధనవంతుడు వాడికి వాడే సుఖపడుతున్నాడు, వాడికి వాడే గొప్ప చెప్పుకున్నాడు. వాడు ధనవంతుల్ని చూ చూశాడు కానీ దరిద్రుని చూడలేదు. ఆ ధనవంతుడు గనులు చూశాడు, గనులకు పార్టీలు ఇచ్చాడు. కళ్ళెదుటే ఉన్న దరిద్రుని పట్టించుకోలేదు. నువ్వు అలాగున్నావు. ఇప్పుడున్న ధనవంతులు, ఇప్పుడున్న ఘనమైన సేవకులు దరిద్రుని పట్టించుకోవడం లేదు. నీకు తప్పదు ధనికుడు లాంటి నరకం. ధనికుడు పాతాళంలో ఎక్కడున్నాడో అక్కడికి నువ్వు వెళ్తావా? లేక అబ్రహాము రొమ్మున అనుకున్న లాజర్లాగా నువ్వు పరదేశికి వెళ్తావా? నువ్వు పరదేశికి వెళ్ళాలంటే ఒకటే, యేసుక్రీస్తులకు నువ్వు తగ్గించుకోవాలి. యేసుక్రీస్తు పశువుల పాకలో జన్మించాడు, దీనుల కొరకు దీనుడిగా వచ్చాడు. నా దీనత్వాన్ని సంపాదించుకో అన్నాడు. మరి అంటే అర్థం ఏంటో తెలుసు? దీనత్వాన్ని సంపాదించుకోవాలంటే దీనులకు నువ్వు సహాయం చేయాలి. నిన్ను ధనికుడిగా ఎందుకు చేశాడో తెలుసా? నీకు కారు ఎందుకు ఇచ్చాడో తెలుసా? డబ్బు ఎందుకు ఇచ్చాడో తెలుసా? నిన్ను గనుడిగా ఎందుకు చేశాడో తెలుసా? పేదలకు నువ్వు సహకారిగా ఉంటావని ఆయన నిన్ను నమ్మి నిన్ను ఆశీర్వదిస్తే నువ్వేం చేస్తున్నావో తెలుసా? దీనుల్ని చిన్న చూపు చూస్తున్నావు. వాడు చదువు లేదండి, వాడు పాపం అండి, వాడు నీచుడండి, వాడు పాపంలో ఉన్నాడు కాబట్టి వాడికి దీవెన లేదు అని అంటున్నావు. అది కూడా నీకు పాపమే. చాలామంది సేవకులు నాకు తెలుసు, నా ద్వారా కూడా చాలామంది దైవజనులు అయ్యారు, బాగా సంపాదించుకున్నారండి. వాళ్ళు నాకు వందనాలు కూడా చెప్పరు, కనీసం నువ్వు తిన్నావా లేదని కూడా చూడరు. నన్ను చూస్తే ఆ ముఖం అలా తిప్పించుకుంటారు. తూర్పున ఉన్న ముఖం పడమరకి వెళ్ళిపోతుంది, లేకపోతే దక్షిణానికి వెళ్ళిపోద్ది. వాళ్ళు అసహించుకోవడం వల్ల నేను దీవించబడుతున్నాను. వాళ్ళు నిందలు రేపు పరలోకంలో నాకు బహుమతులుగా మారునుగాక. నిన్ను ఎవరు నిందిస్తున్నా సహోదరి సహోదరుడా భయపడకు, బాధపడకు. మేలు చేసేవాడికే శ్రమలండి, మంచి చేసేవాడికే కష్టాలండి. దేవుని సేవ బలంగా నమ్మకంగా చేసేవాడికే ఆకలి దప్పులండి, నిందలండి. పై పైన పని చేసుకెళ్ళిపోతారు చూడండి, వాళ్ళకి లక్షలు కోట్లు చప్పట్లు. పై పైన కొంచెం పని చేశాడు లేదో, రెండు ప్రసంగాలు, ఒక చిన్న ప్రసంగం చేశాడు లేదో లక్ష ఇస్తారండి.
పాపం పేద సేవకుడు రోజంతా కష్టపడితే వంద రూపాయలు ఇవ్వడానికి వంద సార్లు ఆలోచిస్తారండి. ఎంత భయంకరమైన పాపం అండి. ప్రజల్లో ప్రజల్లో నీతి లేదండి, నిజాయితీ లేదు. నేను ఎందుకు చెప్తున్నానంటే నేను రెండు తరాలు దాటొచ్చాను. నేను నేను ఇలా కనబడుతున్నాను అంతే. నిజానికి నా కళ్ళల్లో కన్నీళ్ళు తప్ప ఏమీ లేవు. నలభై ఐదు సంవత్సరాలు సేవ అనుభవంలో నేను నేను ఏం సంపాదించలేదండి. నేను సంపాదించడం కోసం సేవలోకి రాలేదు. నాకు ఇచ్చేవాళ్ళని కూడా నాకు వద్దన్నాను. నాకు ఇచ్చినవి పంచిపెట్టేశాను. నా స్వహాగా సంపాదించుకున్న ఆస్తులు కూడా, నా సొంత కష్టార్జితాన్ని కూడా నేను విడిచిపెట్టి సేవలోకి వచ్చాను. అందుకని దేవుడు నన్ను వాడుకుంటున్నాడు. దీనుల కొరకు, రోగుల కొరకు, నశించిపోతున్న అనేక ఆ తప్పుపోయిన గొర్రెల కొరకు, పాపులేని ప్రజల దగ్గర నన్ను ప్రభు వాడుకుంటున్నాడు. ఆయన కృపది. నేను రక్షణ సువార్త ప్రకటించకుండా, మారు మనసు ప్రకటించకుండా, పాపక్షణ ప్రకటించకుండా ఉండలేను. యేసుక్రీస్తు సిలువ యందే అతిశయం, యేసుక్రీస్తులోనే రక్షణ, యేసుక్రీస్తు సిలువ బలియాగం మానవాళికి పాప విమోచన, పాప క్షమాపణ, ఈ మోక్షంలో ఈ పరలోకంలో చేరే భాగ్యము ఆ యేసుక్రీస్తు వల్ల కలుగుతుంది. మీరు చూస్తున్న ఈ అద్భుతమైన లొకేషన్లో మీరు ప్రవేశించాలంటే ఈ ప్రకటన గ్రంథం, ఈ దానియేలు గ్రంథంలో ఉన్న మాటలు మీకు ఒక విషయాన్ని నేను తెలియజేస్తున్నాను. ప్రకటన గ్రంథం పంతొమ్మిదో అధ్యాయము ఎనిమిదో వచనం, మరియు ఆమె ధరించుకొనుటకు ప్రకాశము నిర్మలమునైన సన్నపు నార వస్త్రములు నారబట్టలు ఆమెకి ఇయ్యబడెను, అవి పరిశుద్ధుల నీతి క్రియలు. నీతి క్రియలు అంటే నీకు నీతి క్రియలు ఉండాలంటే లేనివాడికి ఒక లక్ష రూపాయలు, నీ దగ్గర డబ్బు ఉంది కదా. ఒక వికలాంగు ఉన్నాడండి, ఆయన నువ్వు ఒక లక్ష ఇవ్వచ్చు. ఓ పేదవాడు దరిద్రుడు ఉన్నాడండి, అతను సేవ చేస్తున్నాడు, దరిద్రుడే సేవ చేస్తున్నాడు, కానీ అతను దరిద్రుడు కాదు. నిజంగా అతను డబ్బు వదిలేసి దరిద్రుడయ్యాడు. నీ దృష్టిలో దరిద్రుడు కావచ్చు, కానీ పరలోక దృష్టిలో ఇప్పుడున్న కోటీశ్వరుడుగా ఉన్న ఓ సేవక నీకంటే దరిద్రుడుగా ఉన్నవాడే గొప్పవాడు ఒకప్పుడు. కానీ క్రీస్తు కొరకు అతను సమస్తాన్ని విడిచిపెట్టి దరిద్రుడిగా ఉన్నాడు. నువ్వు దరిద్రుడిగా సేవలోకి వచ్చావు, డబ్బు సంపాదించి పేద సేవకుడు మర్చిపోయావు. ఇది నీకు న్యాయమేనా? నేను రెండో రాకడ గురించి చెప్తున్నాను. రెండో రాకడలో దేవుడు నీకు ఇచ్చేది ఏంటో తెలుసా? సన్నపు నార బట్టలు ఉంటే ఆమెకి ఇయ్యబడును. ఎందుకు ఇచ్చాడంట సన్నపు నార బట్టలు? అవి పరిశుద్ధుల నీతి క్రియలు. అవి పరిశుద్ధుల నీతి క్రియలు అంటే బట్ట ఇచ్చారండి. లేని వాళ్ళకి బట్టలు ఇచ్చాడు. నేను ఎప్పుడు బట్టలు పంచి పెడతాను, నేను అన్నం పెడతాను, నాకు కలిగితే డబ్బులు కూడా ఇస్తాను. నాకు డబ్బులు ఎవరు ఇవ్వరు పెద్దగా. నేను చాలామందిని డొనేషన్ అడుగుతాను, కొంతమంది ఉన్న వాళ్ళని అడుగుతాను, కొంతమంది కొంతమంది ఇస్తుంటారు. పది మంది ఉన్నారనుకోండి, ఏ ఇద్దరు ముగ్గురు ఇస్తుంటారు. అవి నేను బట్టల రూపంలో ఇలా పంచి పెడతాను. బట్టలు పంచి పెడతానండి, నేను అన్నం పెడతానండి, నా దగ్గర ఉంటే డబ్బులు కూడా ఇస్తాను. నా పిల్లలు, మా కుటుంబం మామూలు స్కూల్లో చదువుకుంటున్నారు, ఒక చిన్న స్కూల్లో, ఒక అనాథ ఆశ్రయంలో ఉన్నారు. నేను సంతోషపడుతున్నాను. మీరు వచ్చిన మీద ఆచూకీ చేయండి. నేను ఏం తింటున్నాను, నేను ఏం కట్టుకుంటున్నాను, నేను నా కుటుంబం ఎలాగుంటున్నా ఒకసారి మీరు ఆచూకీ చేయండి, పరిశీలించండి. మరి ఏం పర్లేదు. మీకు వీలైతే ప్రతి శనివారం, ప్రతి మంగళవారం ఉదయం, మంగళవారం శనివారం ఉదయం పది గంటల నుంచి రెండు గంటల వరకు స్వస్థత ప్రార్థన చేస్తున్నాం, విజ్ఞాపన చేస్తాం. మీరు అక్కడికి వచ్చి దేవుని మేలు పొందండి, అంటే స్వస్థత పొందండి, ఆరోగ్యాన్ని పొందుకోండి, మీ జీవితాన్ని ఆశీర్వాదకరంగా మార్చుకోండి. దేవుడు మీకు సహాయం చేస్తాడు. బైబిల్లోని చాలా అద్భుతమైన వాక్యము హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండు పది, పునాదులు గల ఆ పట్టణం కొరకు అబ్రహాము ఎదురు చూచుచుండెను. చూసారా? పునాదులు గల పట్టణం, పరలోక పట్టణం, పునాదులు గల పట్టణం. కాబట్టి ఈ వాక్యం వింటున్న ఈ ప్రదేశాల్లో నువ్వు నువ్వు ప్రవేశించాలనుకుంటే, ఈ పరిశుద్ధ పట్టణం నువ్వు ప్రవేశించాలనుకుంటే, ఈ పరిశుద్ధులతో నువ్వు కూడా ఆ తెల్లని వస్త్రాలు, ఆ సన్నపు నార వస్త్రాలు ధరించుకొని ఎగరాలి రెక్కలతో అనుకుంటే, నీవు కూడా ధర్మం చేయి. నీకు కలిగింది పంచిపెట్టు. వస్త్రాలు ఇస్తేనే కాదు, భోజనం పెడితేనే కాదు, చాలామంది డబ్బు డబ్బుకి బట్టకి లేనోళ్ళని ఒకసారి నువ్వు అడిగి ఆచూకీ చేసి ఎవరు దీనులు ఎవరు లేనోళ్ళని నువ్వు గుర్తించి తెలుసుకుంటే బోల్డు మంది బయటపడతారు. ఏమండి, మీకున్న డబ్బులో దీనిలైన వరకు ఒక పదిహేను వేలు, ఒక యాభై వేలు మీరు ఇవ్వచ్చు. ఎందుకంటే మీ దగ్గర బోల్డు డబ్బు ఉంది, ఏం చేసుకుంటారు? సడన్గా నువ్వు చచ్చిపోతావు, ఏమైపోద్ది అది? ఇది పంచిపెట్టచ్చు కదా, నువ్వు ఎందుకు దాచుకున్నావు? దేవుడు నిన్ను అడగడా? లెక్క అడుగుతాడు. అవి పరిశుద్ధుల నీతి క్రియలు. అంటే ఇటు ప్రకటన, అటు దానియేలు. గమనించండి, దానియేలు తెలివితేటలు ఎక్కువయ్యాయి అన్నాడు. తెలివితేటలు దాచుకోవడానికి కాదు, పంచిపెట్టి పని చేయడానికి, పరలోకం చేరడానికి. పంచిపెట్టడంలోనే అబ్రహాం రొమ్మును చేరుకోవచ్చు, దాచుకోవడంలోనే, దాతృత్వం లేకపోవడంలోనే ధనవంతుడు వెళ్ళే పాతాళంకి వెళ్ళే అవకాశం ఉంది. నువ్వు పంచిపెట్టి దేవుని పని చేసి దేవుని కృప పొంది ఈ పరలోక పట్టణాన్ని చేరతావా? లేదా దాచుకొని దాతృత్వం పక్కన పెట్టి నేను నువ్వే అతిశయపడుతున్నావు ఓ క్రైస్తవా, రెండో రాకడికి నువ్వు సిద్ధపడకుండా పాతాళంకి వెళ్తావా? నువ్వు రెండో రాకడ గురించి ప్రకటన అయితే చేస్తున్నావు, కానీ దానికి తగినంత పని నువ్వు చేయడం లేదు. ఈ వాక్యం ద్వారా నీ మనసు మార్చుకో, నీ జీవితాన్ని మార్చుకో, మీ సంఘాన్ని మార్చుకో. దేవుడు నీకు సహాయం చేయును గాక. ప్రార్థన. పరిశుద్ధ, ఈ వాక్యం విన్న బిడ్డలను దీవించండి. రాబోతున్న నీ రెండో రాకడ కొరకు సన్నపు నార వస్త్రాలు ఇచ్చి లాజర్ వలె వీళ్ళంతా, తండ్రి దానియేలు వలె, లాజర్ వలె, అపోస్తలుడు పౌలు వలె నిస్వార్థంగా పనిచేసి నీ రాజ్యంలో ఇదిగో ఇప్పుడు దాకా మేము నీ రాజ్యాన్ని చూస్తూ ఉన్నాం, నీ పరలోక పట్టణం చూసాం నాయన. ఆ పట్టణంలో మా అందరికీ పాలుభాగం, ఈ వాక్యం విన్న వారందరికీ అందులో స్థలము గృహం సిద్ధపరిచి దీవించమని యేసు ఘనమైన నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. వందనాలు. పాపము నుండి నన్ను విడిపించి నీ రక్తము నాకై నీవు చిందించి, పాపము నుండి నన్ను విడిపించి నీ రక్తము నాకై నీవు చిందించి, రక్షణ వస్త్రమును నాకిచ్చి, రక్షణ వస్త్రమును నాకిచ్చి నా రక్షకుడైనావు యేసయ్యా. బంగారు తండ్రి నా యేసయ్యా, స్తోత్రం చెల్లింతును యేసయ్యా. శత్రువు నుండి నన్ను విడిపించి నీ రెక్కల నీడలో దాచితివి. శత్రువు నుండి నన్ను విడిపించి నీ రెక్కల నీడలో దాచితివి. దుఃఖములన్నీయు బాపితివా, దుఃఖములన్నీయు బాపితివా, నా చక్కని తండ్రివయ్యా యేసయ్యా. బంగారు తండ్రి నా యేసయ్యా, స్తోత్రం చెల్లింతుం యేసయ్యా. అడుగులు జారక నన్ను నడిపితివి, నీ ఉన్నత సేవకై పిలిచితివి. అడుగులు జారక నన్ను నడిపితివి, నీ ఉన్నత సేవకై పిలిచితివి. ఎన్నికలేని నన్ను ఎన్నుకొని, ఎన్నికలేని నన్ను ఎన్నుకొని ఇంత భాగ్యము ఇచ్చావు యేసయ్యా, బంగారు తండ్రి నా యేసయ్యా, స్తోత్రం చెల్లింతు యేసయ్యా. నేరము చేసి తిని నేనయ్యా, నేరము చేసి తిని నేనయ్యా, నా భారాన్ని మోసిన యేసయ్యా, బంగారు తండ్రి నా యేసయ్యా, స్తోత్రం చెల్లింతును యేసయ్యా.
యేసు ఎంత.